Hi friends, welcome to my channel. Hi పక్క. ఈరోజు వచ్చేసి మా వాళ్ళు ఇడ్లీ చేస్తున్నారు అనమాట. ఇడ్లీ అండ్ సాంబార్ ఇడ్లీ ఇడ్లీ చట్నీ చట్నీ.
చట్నీ చట్నీ.
కాబట్టి ఈరోజు ఇడ్లీ తింటున్నాను అనమాట. ఈరోజు స్పెషల్ వచ్చేసి మా అక్క ఇడ్లీ అండ్ చట్నీ అండ్ సాంబార్ వేసింది. మా పొట్టి దాగో తింటుంది. ఎప్పుడు అసలు కూర్చోదు, అట్లా నార్మల్గా కూర్చొని తినేది, కానీ చాలా రోజుల తర్వాత తింటుంది అనమాట.
తింటుంది.
హాయ్ చెప్పు యువాచ్ విష్ణు, హాయ్ చెప్పు,
ఇంకా స్పూన్ అడిగి
అయ్యో
చెప్పురా కన్నా విష్ణు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
ఆయన సిగ్గు, మా విష్ణు సిగ్గుపడుతున్నాడు అనమాట.
ఓకే.
పెద్ద నాకు సిగ్గు ఉన్నా కానీ మంచి ధైర్యంతో ఉంటాడు, కానీ చిన్న ఆయన కొంచెం సిగ్గుపడతాడు. హాయ్ చెప్పురా.
చట్నీ వేసుకో, చట్నీ ఉంది, చట్నీ వేసుకో, చట్నీ ఉంది.
అయితే ఏం తింటారా అమ్ములు?
ఇడ్లీ సూపర్
మంచిగా ఉందా? బాగుందారా?
వేసుకో.
సూపర్ అంట, సూపర్
సూపర్.
చెప్పురా.
సూపర్ అంట.
అయితే ఇడ్లీ సూపరా యువాంచ్? Yeah okay, తినరా కన్నా, తిన్ బాలే.
yes అట.
చేతి నాకుతున్నది బాగుంది అంటుంది.
చట్నీ ఒకటే తింటురారా? ఇడ్లీ తినాలిరా కన్నా, తిన్ ఇడ్లీ తిన్.
నువ్వు తిను.
నేను ఇప్పుడు తిన్నా, మెల్లగా తింటా, ఎందుకంటే వాటర్ తాగినా కదా, ఎంబడే తినా.
మరి ఎందుకు పెట్టమన్నా ఆరిపోతున్నాయి.
తినేసా నేను అప్పటి వరకు తినేస్తాను, తినేసి.
కమ్మంట.
కమ్మగా ఉందంటరా, కమ్మ ఉందారా చెప్పురా.
అమ్మ
అయితే ఇట్లా వనభోజనాలు 1 2 3 4 5 6, 6 మంది వనభోజనాలు అనమాట. ఒక్క తంతలో ఎంతమంది? 1 2 3
ఆరేడా ఏడు, ఆరు ముగ్గురు, మనం నలుగురం.
పొట్టి కౌంట్ చేయవా?
7 7 ఏడుగురు ఫ్యామిలీ అనమాట. అయితే మా పొట్టిది మొన్న మొన్న వచ్చింది అనమాట. ఫ్రెషర్ అనమాట మా పొట్టిది, ఫ్రెషర్గా జాయిన్ అయింది అనమాట. హాయ్ చెప్పురా అమ్మలో, నువ్వు ఫ్రెషర్ జాయిన్ అయినావు, హాయ్ చెప్పు.
లేట్గా వచ్చిన లేటెస్ట్.
లేట్గా వచ్చినా, లేటెస్ట్ ఫ్రెష్గా వచ్చినావు నువ్వు. న్యూ జాయినింగ్ ఆరా నువ్వు? అరే న్యూ జాయినింగా?
ఇంకొకరు రావు.
న్యూ జాయినింగ్ ఆరా? నీకు చెల్లె కావాలా తమ్ముడు కావాలరా? న్యూ జాయినింగ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పురా. అరే న్యూ జాయిన్ కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఏం అర్థం కాదనమాట.
పాలు కూడా
న్యూ జాయినింగ్ అనమాట. మొన్న మొన్ననే జాయిన్ అయిందనమాట. ఇప్పుడు 2 ఇయర్స్ అవుతుంది జాయినింగ్ అయ్యి, కొత్త జాయినింగ్ అనమాట మా పాప.
కదా. ఇష్టం
అంటే న్యూ జాయినింగ్ ఎందుకంటున్నా అంటే వీళ్ళంతా మేము అప్పటి నుంచి ఓల్డ్ ఫ్యామిలీ అనమాట మాది.
ఇక్కడ ఉంది, ఇంకో ప్లేట్ ఉంది.
మా అమ్మ మా విష్ణు వీళ్ళంతా మా ఓల్డ్ ఫ్యామిలీ.
ఉంది అక్క ఇంకోటి.
ఇప్పుడు న్యూ ఫ్యామిలీ అనేది మా పాప అనమాట. మా పాప వచ్చేసి న్యూ
ఆమె వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు
ఎవరు నువ్వు 3 సంవత్సరాలు అయినా మొన్న మొన్న 3 ఇయర్స్ అంటే ఈజీగా గడిచిపోతుంది అనమాట. అట్లా న్యూ జాయినింగ్ అనమాట ఆమె. ఇంకోటి వచ్చేసి తినరా, తిన్నదా? అయిపోయిందా tiffin? అయిపోయిందా అనేది? రే తినిపో, తినిపోరా.
ఇచ్చిన కదా.
అమ్మ కూడా నాకు ముసుడే ఉంది అది.
కమ్ముందని ముసుడే ఉంది.
కానీ తినలేదు, తినది కమ్మ కూడా అంటది కానీ తినది.
చాలా బాగానే ఉంది ఇడ్లీ పెట్టు.
అలా ఇంత సాంబారు చట్నీ వేసేసి తినబెట్టి
ఆ బుజ్జి కళ్ళములు కూడా బాగుంది.
ఇలా.
తప్పనే వేస్తున్నా పిల్లల కోసం కాదు.
అయితే ఇట్లా బయట కూర్చున్నాం మేము. ఇగో ఇది ఫ్యాను, ఇట్లా బయట కూర్చున్నాం. లోపల లోపల ఉబ్బరిస్తుంది కదా, మొత్తం ఘోరంగా ఉబ్బరిస్తుంది. అబ్బా బాబా, అది ఏం ఉబ్బరిచ్చుడో ఏమో బాబా, మస్తు ఉబ్బరిచ్చింది
నీడ రాదు నేనే.
లోపల. బయట చల్లగా ఉంది, బయట ఇంత చల్లగా ఉన్నది అనుకోలే నేను. కాబట్టి మనం బయటనే కూర్చుందాం మొత్తం.
ఇది ఇది
బయట కూర్చుంటే కూలర్ కూడా పనిచేస్తలేదు. ఇది మా
మంచం తీసేసినాక ఫ్రీగా ఉంది కదా, మంచం తీసేసినాక ఫ్రీగా ఉంది.
ఇక్కడ మార్కెట్ ఉన్నప్పుడు మంచి ఇంకా చల్లగా ఉండేది, వెదర్ చాలా చల్లగా ఉండే.
ఏమేయాలి? చట్నీ
అయితే ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు కొట్టేసినమాట. ఈ మామిడికాయ చెట్టు కొట్టేసిన తర్వాత ఇంకా ఉబ్బరిస్తుంది అనమాట.
చారు నాన్న చాలు.
నాకు
నువ్వు వేసుకోరా రే అమ్ములో, ఒక్కటి కూడా తినలే కదరా నువ్వు.
అమ్మ నీకు గుర్తులే.
కమ్మ ఉందా ఏంటిది?
స్పూన్ స్పూన్
కూలా స్పూనా?
రెండు ఉన్నాయి నీకన్నా, ఒక్కటి కాదు రెండు ఉన్నాయి. ఆయనకు ఒక్కొక్కటి ఉంటే నీకు రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయా నీ దగ్గర? అట్లా బెదిరిస్తారా? దా దా దారా వేసుకో, మాకు ఉన్నాయి ఇడ్లీలు ఉన్నాయి.
ఇప్పుడు కాదు.
ఇలా తినిపిస్తుంది స్పూన్.
తిన్నే అంటే మళ్ళీ చల్లారితే ఎవరు తినరు ఇక.
ఇల్లు వేస్తా, ఇల్లు వేస్తా,
స్పూన్
వేసుకోక వేసుకో, ఇడ్లీలు వేసుకో.
స్పూన్.
పడుకో. నువ్వు తిను ఫస్ట్.
ఏది ఇప్పుడు నేను ఇంకా 2-3 3 నిమిషాలు అయినా
ఇంకోటి వేసుకోటే. ఇంకొన్ని వద్దురా, పట్టుకో.
ఏంటిరా?
మెల్లగా మెల్లగా అది తుంచేసుకో విష్ణు యువాన్స్.
చేసుకుంటున్నా.
ఒక స్పూన్ రాములు.
ఒక స్పూన్ కొంచెం కూడా కూర్చోపోరా, పో ఆడ కూర్చోపో పో.
ఇడ్లీ చేస్తా.
ఇగో తినే.
తిన్ తిన్ తినరా, తిన్
చాలు స్పూన్.
తినరా.
కొత్తిమీర పుదీనా వేయాలి, కొత్తిమీర పుదీనా వేయాలి.
అలా సాంబార్ వేసుకో మరి, సాంబార్ వేసుకొని తినేసి, చట్నీ సాంబార్ వేసుకొని తినేసి.
ఇడ్లీ
అవునా?
మధ్యలో ఈ పాట ఫుల్ ఫేమస్ అయింది అనమాట, ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ. అది ఫుల్ ఫేమస్ అయింది మధ్యలో ఆ పాట, అది మస్తు వైరల్ అయింది. చెప్పురా, ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ అని అనరా,
ఇడ్లీ సాంబార్ చేసినాను.
సరిపోలేదే.
అనరా అంతే.
ఇంకో అది వరకు ఖరాబ్ అవుతుంది.
ఏ తినరా, సరిపోకపోతే అది ఓ అమ్మ అది కుంటి కూరనే, అది బూజెక్కింది మొన్న.
పొద్దునే వండుకుంది మరి ఇవ్వాలంటే మళ్ళీ వేడని తినచ్చు కదనే మరి.
ఓమా బూజెక్కింది అది, అప్పుడు చేసిన కుంటి కూర కదా.
ఏ నేను అన్న వస్తుంది.
వాళ్ళదైతే ఇంకా చేసుకో, నేను అప్పటి కుంటి కూర అనుకున్నాను.
పొద్దున తెచ్చుకుంది. మరి వేడని ఉండాలి తినచ్చు కదనే.
వేడైనా దాన్ని తినిపో మరి.
వేడని వండుకున్నాం కదా.
అప్పుడు తింటాను. బత్తలు కూర పచ్చడి.
ఏది బచ్చల కూరనా అది?
తింటా నువ్వు.
అయిపోయి తిన్ తిన్ తిన్.
పెట్టాలా?
ఆ?
పెట్టాలా?
నేను జరాడా తింటా అక్క, ఎప్పుడే తినాలి. చట్నీ బాగుంది.
తిని మరి.
బాయ్ చెప్పు ఇక. బాయ్ అబ్బా.
బాయ్.
Bye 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 చెప్పురా.